నమస్తే, Reflection News కు స్వాగతం. నేను శ్రీనివాస్. మనం నిన్ననే అనుకున్నాం, పాకిస్తాన్ ఏదో రూపంలో దిగి వస్తుంది, మనతోటి ఆడుతుంది, తప్పదది. అల్లుడు బిడ్డ అలిగితే ఎన్ని రోజులు ఉంటారు? వాళ్ళ అవసరాలు ఉంటాయి మామ అత్త మామలతోటి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ రెండు కూడా ప్రపంచం ఆదుకోవాలని చూస్తున్న వాళ్ళు మేము బింకంగా కూర్చుంటాం, మేము అలుగుతామంటే వాళ్ళకే నష్టం. ఈ విషయం అనుకున్నాం మనం. ఇప్పుడు ఏమైంది, పాకిస్తాన్ దిగొచ్చింది. భారత్ తోటి షేక్ హ్యాండ్ ఇస్తా, భారత్ క్రికెటర్లతోటి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, మాకు మాకు కొన్ని కోరికలు ఉన్నాయి, డిమాండ్లు ఉన్నాయి, అవి తీర్చాలి అని దిగి వచ్చింది. మరి ఏం దిగి వచ్చింది, ఏమేమి డిమాండ్లు చేస్తుందో మనం ఒకసారి తెలుసుకుందాం. I C C T twenty World Cup రెండు వేల ఇరవై ఆరులో భారత్తో మ్యాచ్ బహిష్కరణపై పాకిస్తాన్ వెనక్కి తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఐసీసీ ప్రతినిధులు లాహోర్లో పీసీబీతో చర్చలు జరిపారు. భారత్తో ద్వైపాక్షిక సిరీస్ పునఃప్రారంభం, నిధుల పెంపు, ఆటగాళ్ల హ్యాండ్షేక్ వంటి డిమాండ్లు పాకిస్తాన్ ఉంచింది. బంగ్లాదేశ్ కూడా ఆర్థిక పరిహారం, హోస్టింగ్ హక్కులు కోరింది. తుది నిర్ణయం పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ చేతుల్లో ఉంచింది, మన చేతిలో ఉంచింది. ఇది మా మేము అడుగుతున్నాం, నువ్వు కొంచెం దీన్ని ఏదైనా మార్గం చేసి ఆలోచించు. బంగ్లాదేశ్ కోరిక కూడా ఏంటంటే వాళ్ళకి టోర్నమెంట్లు నిర్వహించుకోవాలి, వాళ్ళ దేశంలో టోర్నమెంట్లు నిర్వహించుకోవాలి. అంటే మన భారతదేశము స్వతంత్రంగా మనం నిర్ణయించుకుంటాం, నిర్వహిస్తాం గ్రాండ్గా. కానీ బంగ్లాదేశ్ ఏంటంటే దానికి ఇతర దేశాల సపోర్ట్లు కావాలి. ఒక టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్ అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అవుతుంది ఆ దేశానికి. ఆర్థిక పరంగా కూడా చాలా నిలదొక్కునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా కోరుతున్నారు, మాకు ఒకసారి ఈ నిర్వహణ చేసే బాధ్యతలు మాకు ఇయ్యాలి అనేసి బంగ్లాదేశ్ కూడా డిమాండ్ చేస్తుంది. అంటే twenty eight under nineteen World Cup నిర్వహణపై బంగ్లాదేశ్ కూడా ఆసక్తిగా ఉంది. స్నేహపూర్వకంగా ఆటలు నిర్వహించుకునేదానికి భారతదేశం ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది. కానీ మీసాలు దూతాం, తొడలు కొడతాం అని ఎవ్వడు మన మీదికి అన్నా వాళ్ళు మన జోలికి రాకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తారు. మన భారతీయుల యొక్క నైజం అది. శత్రువైనా సరే ఇంటికి చొచ్చుకొని వస్తే ఆదరించి భోజన తాంబూలాదులు ఇస్తాం మనం. కానీ ఇంటికి రాకుండా ఎగిరిటోటికి తప్పకుండా మళ్ళీ వాడు వచ్చేటట్టే అవుతాడు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ కూడా అంతే, షేక్ హ్యాండ్ కోరుతూ ఉన్నది. కరోనా తర్వాత షేక్ హ్యాండ్ ఇవ్వాలంటేనే భయపడుతున్నారు. మరి వాళ్ళకంత పిచ్చి ఏందో షేక్ హ్యాండ్ అంటే. చూద్దాం ముందు ముందు టీ వరల్డ్ టీ ట్వంటీలో ఏం జరుగుతుంది, షేక్ హ్యాండ్లు ఇస్తారా, ఏం చేస్తారో మన భారతీయులు చూద్దాం. ఏమంటారు మీరు? ఈ షేక్ హ్యాండ్ అంశం గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను. షేక్ హ్యాండ్ అని అడిగింది కదా, దీనివల్ల వచ్చే లాభం ఏంది, నష్టమేంది? షేక్ హ్యాండ్ ఇద్దామా పాకిస్తాన్ వాళ్లకు, మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఏమంటారు మరి?